అందరికీ నమస్కారం. ఈ ఏడు నిమిషాల వీడియోలో ఎన్ని అద్భుతాలు ఉన్నాయో మీరే స్వయంగా చూడండి. ఇది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరంలోని కోటిలింగాల. ఇక్కడ చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే ఒకే పానవట్టంపై కోటి శివలింగాలు. ఇదిగోండి, మీరు చూస్తున్నవన్నీ శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలు. కోటి ఇరవై లక్షల శివలింగాలు నిర్మించారంట ఇక్కడ. ఇదంతా ఒకే పానవట్టం అండి, లోపల మొత్తం శివలింగాలే. చాలా బాగుంది, తప్పకుండా చూడాల్సినది. ఈ పెద్ద శివలింగాన్ని ఒకసారి చూడండి. శివలింగం మీద నాగదేవత నామాలు అన్నీ ఉన్నాయి. చాలా నీట్గా మెయింటెనెన్స్ మాత్రం సూపర్గా ఉందండి. జనాలను పంపిస్తే పసుపు కుంకుమలు చల్లుతారని నో ఎంట్రీ. ఈ వేమవరం అంతా కూడా జ్ఞానప్రసన్న అని నాగసాధువు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. దానికి ఎదురుగా పెద్ద నందీశ్వరుడు. తప్పకుండా ఒక్కసారైనా చూడాల్సిందండి ఇది. మేము చూసి మాకు నచ్చి ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. ఈ కోటి శివలింగాల గురించి అక్కడ ప్రత్యేకతలను అక్కడున్న ప్రధాన సేవకుడి మాటల్లో తెలుసుకుందాం.
బయటికి
ఇప్పుడు ఇంకా శివలింగాలు ప్రతిష్ఠ చేయాలా?
అమ్మా, కోటి రెండు లక్షల లింగాలు పెట్టేశాము.
ఆహా, ఇంకా అరల్లో అరలు ఉన్నాయి కదా.
అరలు కేవలం మెయింటెనెన్స్ కోసం పెట్టాము, నడవడానికి, ఏదైనా డస్ట్ పడినా అది.
ఆహా, నడవడానికి. ఓకే. డస్ట్ పడి, అవునవును, కరెక్టేలేండి, అది కరెక్ట్.
ఇప్పుడు మేము రెండు లక్షలు కూడా ఎందుకు పెట్టామంటే మా దగ్గర ఉన్నాయి.
మరి ఆ,
రెండోది, ఎవరన్నా వచ్చి ఇటుకలు తెచ్చి అడిగేది ఒకటి తగ్గిన ఎక్కడో అక్కడ ఉండేయట ఇక్కడ ఉండేయట అనుకుండేవాళ్ళు, కానీ ఫిజికల్గా విత్ కౌంట్ ఎక్కడ లేవు.
అవును.
ఇప్పుడు ఆ లైన్ చేసి పెట్టారా మీరు?
చే పెట్టేసామమ్మా.
సిమెంట్తో మీరు చేశారా?
లేదమ్మా, శివలింగాలే మొత్తం. అక్కడ అదిగో శివలింగం కింద ఆ రౌండ్ ఉంది చూసారా, అవి కూడా శివలింగాలే.
ఆ. ఆహా.
ఇది మొత్తం రాతిది. ఆ రాతి దాంట్లో ఆ నామాలు కూడా గీసినవి కాదు, పెయింట్ కాదు.
లోపలికి ఎలో లేదండి.
ఆ రాయిని ఎంబోస్ చేసాం. అంటే సైడ్ రాయిని కొద్దిగా నొక్కి నామాలు నాలుగు వైపులు, రెండు సర్పాలు, ఇటువైపు బ్రహ్మసూత్రం, అటువైపు త్రిశూలం, అవన్నీ ఎంబోస్ చేసినాయి.
కొద్దిగా మీరందరూ మాట్లాడకుండా ఉండండి.
అలా కాదు సార్, మీరు ఏం చేస్తారంటే ఒక రౌండ్ తిరిగి రండి.
తిరుగుతా తిరుగుతా తిరుగుతా.
తిరిగేసి వచ్చిన
కోటి శివలింగాల చుట్టూ మనం కారులో ప్రదక్షిణ చేయవచ్చు, మామూలుగా నడుచుకుంటూ ప్రదక్షిణ చేయవచ్చు. చాలా పెద్దగా ఉంటుందండి గ్రౌండ్ కూడా. ఇంకా ఈ గుడి అంతా నిర్మాణంలో ఉందండి. రోడ్డు కూడా ఇంకా కాంక్రీట్ రోడ్డు వేస్తారంట, పనులు జరుగుతూనే ఉన్నాయి. మీరందరూ మళ్ళీ ఒకసారి చూస్తారని చెప్పేసి శివయ్యని మళ్ళీ చూపిస్తున్నాను, చూడండి ఒకసారి దగ్గరగా. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఒకసారి మాత్రం శివయ్య చుట్టూ ప్రదక్షిణ చేశాము.
ఇవన్నీ చూస్తుంటే అసలు ఎలా నిర్మించారు అనిపిస్తుంది.
తెచ్చాము కొబ్బరికాయలు.
ఈ కోటి శివలింగాల నమూనా అండి. ఇది చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోద్ది ఆ పానివట్టం మీద కోటి శివలింగాలు ఎలా ఉన్నాయని. ఇక తర్వాత ముఖ్యమైనది ఏంటంటే ఇది గంట అండి. ఈ గంటని మూడు సార్లు మోగించి మన మనసులో కోరికని కోరుకుంటే తప్పకుండా తీరుద్దని చెప్పేసి ఇక్కడ భక్తుల విశ్వాసము. నందీశ్వరుని చూడండి ఎంత పెద్దగా ఎంత అందంగా ఉందో. ఇంత అందంగా ఎలా చెక్కారు అనిపిస్తుంది కదా చూస్తుంటే. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ మరకత శివలింగం అండి. ఇది ఆకుపచ్చ కలర్లో ఉంటుంది. ఒకసారి గమనించినా మీకు అర్థమవుతుంది. శివలింగానికి భక్తులు వాళ్ళు తెచ్చుకున్న పంచామృతాలతో అభిషేకం స్వయంగా చేసుకునే విధంగా రూపొందించారంట. నమః శివాయ. మరో అద్భుతం చూడండి, దశ సహస్ర శివలింగాలు అంటే పదివేల పాలరాతి శివలింగాలతోటి నిర్మించిన గోడలండి. చూడండి ఎంత అందంగా ఉందో, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది కదా. ఒకసారి మీరు కూడా దగ్గర నుంచి అబ్జర్వ్ చేయండి. అన్ని పాలరాతి శివలింగాలే చుట్టూ నిర్మించారు. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. చుట్టూ ఇలా బారికేడ్లు నిర్మించారన్నమాట లోపలికి పోకుండా. మరో అద్భుతం శ్రీచక్ర నిలయం. ఎక్కడా లేని విధంగా ఇక్కడ నూట ఎనిమిది శ్రీచక్రాలండి. ఇన్ని శ్రీచక్రాలు చూడడం నేనైతే ఇదే మొదటిసారి. చాలా బాగున్నాయి. భక్తులకు మాత్రం నో ఎంట్రీ అండి. లోపలికి వెళితే అంతా ఖరాబ్ చేసి దీపాలు వెలిగించి పసుపు కుంకుమ చల్లుతారని ఎవరిని లోపలికి పంపించట్లేదు. నేను చూశాక నాకు నచ్చి మీ అందరికీ చూపించాలని చెప్పేసి నేను ఈ వీడియోలు తీసుకొని వచ్చాను. ఇక తర్వాత ఇక్కడ నాలుగు అడుగుల విఘ్నేశ్వరుడు, పద్నాలుగో శతాబ్దం కాలం నాటి ఆరు అడుగుల శివలింగం అండి. ఇక్కడ స్వామివారు మహాకాళేశ్వరుడు. ఈ మాస శివరాత్రికి ఇక్కడ భస్మాభిషేకం జరుగుతుందంట. ఈ శివయ్యకి ఎదురుగానే నందీశ్వరుడు, అప్పటి రాతి నంది అండి. ఇంకా మహాకాళి అమ్మవారు ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తారు. అసలు మేము ఈ వేమవరం ఎందుకు వచ్చామంటే మాకు హుజూర్నగర్లో ఈ మధ్యకాలంలో మహారుద్రాభిషేకం ప్రోగ్రాం జరిగింది కదండి. మేము దానికి బాగా కనెక్ట్ అయిపోయాము. ఆ ప్రోగ్రాంలో ఈ ఊరు గురించి, ఈ దేవాలయాల గురించి అనౌన్స్ చేశారు. మా హుజూర్నగర్ చెందిన వాళ్ళు చాలామంది దీనికి, ఈ దేవాలయ నిర్మాణానికి సిమెంటు, ఇసుక స్పాన్సర్డ్ చేశారు. మేము వచ్చిన రోజు కూడా ఇసుక లారీ ఒకటి, సిమెంట్ లారీ ఒకటి దిగుమతి జరుగుతుంది, మేము చూసాము. మేము రుద్రాభిషేకం చూసేటప్పుడే ఈ వేమవరం గురించి ఒక్కసారన్నా వెళ్ళాలని అనిపించింది. వెంటనే మేము ప్లాన్ చేసుకొని అదే వారంలో వచ్చాము. గుడి అంతా ఇప్పుడు నిర్మాణంలో ఉందండి. చాలా త్వర త్వరగానే పనులన్నీ అవుతున్నాయి. ఇక ఈ మహాకాళేశ్వరుడికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభాన్ని కూడా ఇక్కడే చెక్కి ఏకశిలతో తయారు చేశారంటండి. ఆలయ నిర్మాణం పనులు కూడా స్పీడ్గానే జరుగుతున్నాయి. ఇదేనండి ధ్వజస్తంభము. ఏకశిల నూట ఒక్క అడుగులు ఉంటుందంటండి. ఇది కింద బేస్మట్టం కట్టి ఇది అందులోకి దించారంట. అన్నీ చూశాక తప్పకుండా ఒక్కసారైనా వేమవరం చూడాలనిపిస్తుంది కదా. వీటన్నిటికీ వెనక ఉండి నడిపించేది జ్ఞానప్రసన్న అని నాగసాధువు అండి. ఇంకా ఈ స్వామీజీ ఆధ్వర్యంలోనే గుంటూరు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ నడిపిస్తున్నారు. పేదవారికి అన్నదానం చేయడము, వికలాంగుల సంరక్షణ, అనాథలను ఆదుకోవడము ఈ స్వామీజీ ముఖ్య పనులు. ఎలా ఉందండి మీకు ఈ వేమవరం వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.